చూస్తున్నారు కదా, పాపము ఈవిడి బట్టలు లేకుండా అయితే రోడ్డు మీద తిరుగుతుంది. నేను చూశాను. ఇప్పుడు ఈవిడ వేసుకున్న కుర్తా ఇప్పుడే కొనిచ్చడం జరిగింది. ఈ సమాజంలోని ఎలా మారిందంటే పరిస్థితులు ఆవిడ్ని తన వారిని పట్టించుకోలేకపోయినా మనం సంఘంలో ఉన్నటువంటి మనుషులైతే డెఫినెట్గా వీళ్ళు ఆదుకోవాలి. ఇలా బట్టలు లేకుండా తిరిగిన మనిషి కనీసం భోజనం పెట్టకపోయినా ఒంటి మీద మంచి వస్త్రమైనా వేయాలి. సో నేను ఆ బట్టలు వేసేయడం జరిగింది. అలాగే ఒక మంచి ఫుడ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. చూడండి ఆమె ఎలా నవ్వుతుందో. ఆ నవ్వులో ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి తెలుసా? నన్ను ఎవరు ఆదరించకపోయినా, కన్నవారు ఆదరించకపోయినా ఈరోజు నాకంటూ ఓ వ్యక్తి వచ్చి నన్ను ఆదరించాడు అని చెప్పేసి ఆవిడ నవ్వుతుందన్నమాట.